All glory be to Lord Jesus Christ. Hi my viewers, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి చింతకాయలు చూస్తున్నారు కదా, పచ్చడి చూసేద్దామా మరి. చింతకాయలు ఎండుమిర్చి తీసుకున్నాను. ఉజ్జాయింపున నేను వేస్తున్నాను అనమాట. మన కారాన్ని బట్టి, మనం తీసుకునే కారాన్ని బట్టి నేను తీసుకుని వేస్తున్నాను. చూస్తున్నారు కదా చింతకాయల్ని ఇలా లేతవైతే బాగుంటుంది అనమాట మనకి. ఇంకా గింజలేమి తీయనవసరం లేదు. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని చేసేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా చేసేసుకోండి. లేతవి కదా, చక్కగా ముక్కలు అయిపోతాయి అన్నమాట. చేతితో ఇలా విరుపుకుంటే చక్కగా ఇలా అయిపోతాయి. చింతకాయల్లో దుమ్ము ఉంటుంది కదా, మట్టి దుమ్ము, కొంచెం కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అది వేసుకుని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుని కొంచెం రుద్దుకుంటూ చేతుల్లోకి తీసుకుని కాయల్ని శుభ్రంగా కడిగితే దాని మీద ఉన్న మనకి డస్ట్ అంతా పోతుందనమాట. ఆరబెట్టుకున్న తర్వాత తడి లేకుండా చూసుకుని ఇలా ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. గానుగా నువ్వుల నూనె వేస్తున్నాను నేను. ఇదైతే పచ్చడికి బాగుంటుందని, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత చిటికెడు మెంతులు, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. చిటికెడు ఆవాలు, ఎండుమిర్చి, ఎండుమిర్చిని రంగు మారే వరకు వేయించి పక్కకు తీసేసుకోండి. మాడకుండగా కరెక్ట్గా వేగాలన్నమాట. అదే పాన్లో మరలా కొంచెం నూనెను వేసుకుంటున్నాను. మరీ వేయించుకొని అవసరం లేదనమాట. కొంచెం కడుగుతాం కదా, ఆ తడిపోయే వరకు కాస్త రెండు మూడు నిమిషాలు మంట తగ్గించుకొని ఇలా కాస్త పొయ్యి మీద ఉంచితే సరిపోతుంది.
ఇలా సరిపోతుంది. స్టవ్ ఆపేస్తున్నాను. వేయించుకున్నవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుంటున్నాను. కాస్త కరివేపాకు, పచ్చడికి సరిపడగా ఉప్పు. ఈ ఉప్పు వేసుకుంటే మనకి రుచిగా ఉంటుందన్నమాట. వెల్లుల్లి రేకలు, పచ్చడి తాలింపుకి సరిపడగా నూనె వేసుకుని పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, కొంచెం మెంతులు. మెంతులు టేస్ట్ మీకు నచ్చితేనే వేసుకోండి. ముందు కూడా వేసాను కదా కొంచెం, ఇప్పుడు కూడా పోపులో వేస్తున్నాను. కానీ ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. తాలింపు ఫ్లేవరే మారిపోతుంది మెంతులు వేస్తే. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎండుమిర్చి, కొట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, ముందు వెల్లుల్లి మిక్సీ పెట్టేటప్పుడు వేసుకున్నాం కదా, ఇలా తాలింపులో కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి తింటే చాలా బాగుంటుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి ఒక సీజన్లో మాత్రమే వస్తాయి కదా. కరివేపాకు, కొంచెం పసుపు, ఇంగువ వేయటం లేదండి నేను. మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చడిని పోపులో వేస్తున్నాను. తాలింపు బాగా కలిసిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుందాము.
ఈ చింతకాయ పచ్చడిలో మనకు చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అన్నమాట. చాలా మంచిది మన ఆరోగ్యానికి. ఈరోజు మనకిచ్చిన ఒక ఈ రోజుని బట్టి దేవునికి thanks చెప్దామా? జీవ గ్రంథం నుంచి ఒక సామెత చదువుకుందామా? జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. మరోసారి చదువుకుందామా? జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. ఓకే ఫ్రెండ్స్, మనకిచ్చిన ఫుడ్ని బట్టి దేవునికి thanks చెప్పి లేని వారికి హెల్ప్ చేసి ప్రేయర్ చేద్దామా వారి గురించి. Thank you for watching SUDHA'S SMART KITCHEN AND VLOGS.